హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో సైన్స్ చాలా అడ్వాన్స్డ్గా ఉండటం వల్ల మనం అడ్వాన్స్డ్ థింగ్స్ అండ్ గ్యాడ్జెట్స్ని యూజ్ చేయగలుగుతున్నాం. ఈ ఆధునిక కాలంలో ఈ చిన్న డివైస్తోనే ప్రపంచంలో ఏ మూలన ఉన్నవారితోనైనా చాలా సులభంగా మాట్లాడగలుగుతున్నాం. అలాగే ఎలాంటి ప్లేస్ యొక్క లైవ్ వీడియోస్ అయినా చూడగలుగుతున్నాం. మనకు అవసరమయ్యే ఎంత పాత ఇన్ఫర్మేషన్ అయినా కేవలం కొన్ని సెకండ్స్లోనే తెలుసుకోవచ్చు. కానీ భవిష్యత్ అనేది ఇప్పటికంటే కూడా చాలా అడ్వాన్స్డ్గా ఉండబోతోంది. ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది అని మనలాంటి సాధారణ మనుషులు ఊహించడం కూడా చాలా కష్టమే. కొందరు సైంటిస్టులు 1000 సంవత్సరాల తర్వాత ఈ భూమి ఎలా ఉంటుందో అని ప్రిడిక్ట్ చేశారు. పాతకాలంలో కొందరు ఫిలాసఫర్స్ తరచుగా రాబోయే ఫ్యూచర్ గురించి ప్రిడిక్షన్స్ ఇస్తూ ఉండేవారు. వాళ్ళు చేసిన కొన్ని ప్రిడిక్షన్స్ తప్పయ్యాయి, కానీ చాలా వరకు నిజమయ్యాయి. ఇదంతా కూడా గత 100 సంవత్సరాల్లో జరిగింది. పాస్ట్తో పోలిస్తే ఇప్పటి టెక్నాలజీ చాలా వరకు డెవలప్ అయింది. పాతకాలంలో కంటే ఇప్పుడు మనం బెటర్ అండ్ అడ్వాన్స్డ్గా ఉన్నాం. రాబోయే 1000 సంవత్సరాల్లో మన భూమి ఎలా ఉండబోతోంది, మనుషులు ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తూ ఉంటారు, ఫ్యూచర్లో ఏం జరగబోతోందో అక్యురేట్గా చెప్పేంత టెక్నాలజీ ప్రస్తుతం ఇంకా డెవలప్ అవ్వలేదు. కానీ మనం ఎవిడెన్స్ అండ్ టెక్నాలజీని యూజ్ చేసి రాబోయే 1000 సంవత్సరాల తర్వాత ఈ భూమి ఎలా ఉంటుందో ఒక ఐడియా అయితే ఖచ్చితంగా వేయగలం. ఒక 1000 సంవత్సరాల తర్వాత అంటే 3023లో మన ప్రపంచం ఎలా ఉంటుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరింకెందుకు ఆలస్యం, let's start our today's episode. ముందుగా ఫ్యూచర్లో మనుషులు నివసించే ఇళ్ళు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఫ్యూచర్లో చాలా మార్పులు సంభవిస్తాయి. మనం నివసించే పద్ధతి అలాగే చోట్లో కూడా ఎన్నో మార్పులు వస్తాయి. పాతకాలంలో మన పూర్వీకులు గుహల్లో నివసిస్తూ ఉండేవారు. ఆ తర్వాత చిన్న చిన్న గుడిసెలేసుకొని అందులో ఉండేవారు. ఆ తర్వాత కొంత డెవలప్మెంట్ జరగడంతో కర్రలతో ఇళ్ళు నిర్మించుకున్నారు. అలా సమయం గడుస్తున్న కొద్దీ టెక్నాలజీ పెరిగి పెద్ద పెద్ద భవనాలు నిర్మించడం మొదలుపెట్టారు. ప్రస్తుతం ఆకాశాన్ని తాకేంత పెద్ద బిల్డింగ్స్ నిర్మిస్తూ ఉన్నారు. వేల సంవత్సరాల ముందు గుహలో నివసించే ఆది మానవుల్ని ఇప్పటి కాలంలో ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్స్ దగ్గరికి తీసుకొస్తే ఖచ్చితంగా వారు ఆశ్చర్యపోతారు. అసలు ఇవి ఏంటి అని సర్ప్రైజ్ అవుతారు. ఒకవేళ మనం కూడా కాలంలో 1000 సంవత్సరాలు ముందుకు వెళ్తే అక్కడి వాతావరణం చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతాం, సర్ప్రైజ్ అవుతాం. ఎందుకంటే 1000 సంవత్సరాల తర్వాత మనిషి నివసించే పద్ధతి మరియు ప్లేస్ పూర్తిగా మారిపోయి ఉంటుంది. మనిషి నీటిలో కూడా ఇళ్లు నిర్మించుకుని నివసిస్తూ ఉండవచ్చు. దుబాయ్లో పామ్ ఐలాండ్ని సముద్రం మీద మనం ఆల్రెడీ నిర్మించేశాం. అయితే మనం ఇన్సైడ్ వాటర్ కమ్యూనిటీని తయారు చేయడంలో కూడా సక్సెస్ అవుతామేమో. మనిషి నీటిలో అలాగే చల్లగా మంచు కురిసే ప్రాంతంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవించగలుగుతాడు. అంతేకాదు, 1000 సంవత్సరాల తర్వాత మనిషి వేరే గ్రహం మీద కూడా నివాసం ఏర్పరచుకోవచ్చు. అంటే మనం ఇంటర్ ప్లానెటరీ ట్రావెలింగ్ కూడా చేయగలుగుతాం. ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న అన్ని government space agencies and SpaceX లాంటి ప్రైవేట్ స్పేస్ ఏజెన్సీ కూడా సోలార్ సిస్టంలో ఉన్న వేరే గ్రహాల మీద లైఫ్ ఉండే పాసిబిలిటీ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. సైంటిస్టులు మన నేబర్ ప్లానెట్స్ మీద వాటర్ మరియు భూమి లాంటి వాతావరణాన్ని వెతికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అలాంటి ఒక ప్లానెట్ని ఇంతవరకు మనం అయితే కనిపెట్టలేకపోయాం. స్పేస్ సైన్స్లో గత 100 సంవత్సరాల్లో మనం అచీవ్ చేసింది చూస్తే రాబోయే 1000 సంవత్సరాల్లో ఖచ్చితంగా అలాంటి ఒక ప్లానెట్ని కనిపెట్టగలుగుతాం.
The life expectancy. 18వ శతాబ్దం గురించి మాట్లాడినట్లయితే ఆ టైంలో మనిషి యొక్క యావరేజ్ లైఫ్ స్పాన్ కేవలం 38 సంవత్సరాలు మాత్రమే. అంటే అప్పుడు చిన్న వయసులోనే చావులు ఎక్కువగా ఉండేవి. ప్రజలు వయసు పెరిగే కొద్దీ ఎన్నో వ్యాధులకు గురై చనిపోయేవారు. కానీ ప్రస్తుతం అంటే 21వ శతాబ్దంలో మనిషి యావరేజ్ లైఫ్ స్పాన్ 80 సంవత్సరాలకు చేరుకుంది. ఇప్పుడున్న అడ్వాన్స్డ్ మెడికల్ టెక్నాలజీ వల్ల మనిషి యావరేజ్ లైఫ్ స్పాన్ పెరిగింది. ఇప్పుడు ఎంత భయంకరమైన వ్యాధులకైనా చికిత్స ఉంది. ఫ్యూచర్లో నానో టెక్నాలజీ డెవలప్ అవడంతో మనం ఇప్పటికంటే కూడా చాలా అడ్వాన్స్డ్గా మారుతాం. సైన్స్ ప్రకారం ఈ విషయం ఆల్రెడీ ప్రూవ్ అయింది. దాదాపు 1000 సంవత్సరాల తర్వాత మనిషి యావరేజ్ లైఫ్ స్పాన్ 150 సంవత్సరాలకి చేరుకోవచ్చు. ఫ్యూచర్లో ఎవరైతే గుడ్డివాళ్ళు ఉంటారో వాళ్లకు కూడా కృత్రిమ కళ్లతో చికిత్స జరుగుతుంది. Traffic and public transport. ఈ రోజుల్లో ట్రాఫిక్ చాలా నగరాల్లో క్రాష్ అయింది. అంటే అర్థం ట్రాఫిక్ చాలా ఎక్కువగా పెరిగిపోయింది. కానీ ఫ్యూచర్లో మాత్రం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ చాలా అడ్వాన్స్డ్ అవుతుంది. ఫ్యూచర్లో రోడ్ల మధ్య నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా జరుగుతుంది. అంతేకాదు రోడ్డు మీద ఇంకా కొన్ని రోడ్లు నిర్మించగలుగుతారు. అంటే రోడ్ల విషయంలో కూడా అంతస్తులుంటాయి. తక్కువ ప్లేస్ ఉన్నప్పటికీ ట్రావెలింగ్ చాలా స్మూత్గా జరుగుతుంది. ఫ్యూచర్లో ఎక్కువ దూరం ప్రయాణించాలి అంటే అందరూ ఎయిర్ కార్స్ని ఉపయోగిస్తారు. 1000 సంవత్సరాల తర్వాత బిల్డింగ్స్ ఎంత ఎత్తు వరకు ఉంటాయంటే వాటి మధ్య నుంచి air transport and public transport కూడా జరగవచ్చు. మరియు ఈ రెండు ట్రాన్స్పోర్ట్స్ కూడా ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉంటాయి. పెద్ద పెద్ద బిల్డింగ్స్ మధ్య నుంచి అందరూ ట్రావెల్ చేస్తూ ఉంటారు. వెహికల్స్ అయితే వాటి దగ్గరలో ఉన్న వెహికల్స్తో కూడా కమ్యూనికేట్ చేయగలుగుతాయి. దాంతో యాక్సిడెంట్స్ చాలా తక్కువగా జరుగుతాయి. ఫ్యూచర్లో ట్రాన్స్పోర్ట్ స్పీడ్ పెరుగుతుంది, ఫ్లైట్ స్పీడ్ కూడా పెరుగుతుంది. ఈ స్పీడ్ ఎంత ఎక్కువగా పెరుగుతుంది అంటే ఇండియా నుండి న్యూయార్క్కి కేవలం 1.5 గంటలో చేరుకోగలుగుతాం. ఫ్యూచర్లో నానో సూపర్ కంప్యూటర్స్ని కూడా ఉపయోగిస్తారు. నిజానికి వీటి సైజ్ ఒక నానో క్యూబ్ కంటే చిన్నగా ఉండొచ్చు. ఈ కంప్యూటర్స్ లోపల నానో పార్టికల్స్ని ఉపయోగించడం జరుగుతుంది. Buildings and infrastructure. ఈ రోజుల్లో బుర్జ్ ఖలీఫా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బిల్డింగ్. అయితే రానున్న కొన్ని సంవత్సరాల్లో ఇది మారుతుంది. ఎందుకంటే ప్రపంచంలో అత్యంత ఎత్తైన బిల్డింగ్ యొక్క నిర్మాణ పనులు రానున్న కొన్ని సంవత్సరాల్లో పూర్తయిపోతాయి. ఆ బిల్డింగ్ పేరు జెడ్డా టవర్. దీని ఎత్తు దాదాపు 3308 అడుగులు. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బిల్డింగ్గా మారుతుంది. ఫ్యూచర్లో సెల్ఫ్ క్లీనింగ్ బిల్డింగ్స్ కూడా నిర్మిస్తారు. ప్రస్తుతం బిల్డింగ్ ఎంత పెద్దగా ఉంటే దాని క్లీనింగ్ కూడా అంతే కష్టం అవుతుంది. ఈ క్లీనింగ్ కోసం చాలామంది వర్కర్స్ అవసరం. కానీ ఫ్యూచర్లో మాత్రం బిల్డింగ్స్ వాటికవే క్లీన్ చేసుకుంటాయి. ఇది ఎలా పాసిబుల్ అవుతుంది అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. ఎలా అంటే ఫ్యూచర్లో నిర్మించే బిల్డింగ్స్ సర్ఫేస్ గ్లాస్ మీద టైటానిక్ ఆక్సైడ్ కోటింగ్ వేస్తారు. ఈ కోటింగ్ వల్ల బిల్డింగ్కి పేరుకుపోయిన డస్ట్ అంతా కూడా సన్లైట్తో హీట్ అయి వర్షం పడ్డప్పుడు కిందికి జారిపోతుంది. దాంతో ఎన్ని సంవత్సరాలు గడిచినా బిల్డింగ్స్ మెరుస్తూనే ఉంటాయి. అంతేకాదు ఈ టైటానియం డయాక్సైడ్ని మనం వేసుకునే బట్టల మీద కూడా వేస్తారు. Appearance of human beings. ఫ్యూచర్లో మనిషి చూడ్డానికి ఎలా ఉంటాడు అని తెలుసుకోవాలంది కదా. పాస్ట్లో అయితే ఆది మానవులు జంతువులు వేటాడి పచ్చి మాంసాన్ని తినేవారు.
అందుకే మన పూర్వీకుల దంతాలు చాలా పెద్దగా మరియు షార్ప్గా ఉండేవి. కానీ నిప్పును కనుగొన్న తర్వాత మనిషి ఆహారపు అలవాట్లు మారిపోయాయి. అందువల్ల మనిషి దవడలు మరియు దంతాల విషయంలో ఎవల్యూషన్ జరిగింది. పాతకాలంతో పోల్చితే మనిషి దంతాలు చిన్నగా మరియు తక్కువ పదునుగా మారిపోయాయి. రాబోయే 1000 సంవత్సరాలు మనిషి దంతాలు ఇంకా చిన్నగా మరియు తక్కువ పదునుగా మారిపోయే అవకాశం ఉంది. అంతేకాదు, ఫ్యూచర్ మనిషి అపియరెన్స్లో కూడా చాలా మార్పు వస్తుంది. ఫ్యూచర్లో సూర్యకిరణాలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. అందువల్ల సన్ నుంచి వచ్చే యూవీ రేడియేషన్ భూమిని ఎఫెక్ట్ చేస్తుంది. అలా మనిషి స్కిన్లో కూడా ఎవల్యూషన్ జరుగుతుంది. మనిషి స్కిన్ కలర్ కూడా పూర్తిగా మారిపోతుంది. మన స్కిన్ కొంచెం రెడ్డిష్ కూడా అవ్వచ్చు. అలాగే దవడలు కూడా కొంచెం పెద్ద అవుతాయి. ఫ్యూచర్ మనిషి ఇప్పటికంటే చాలా స్మార్ట్ అండ్ అడ్వాన్స్డ్గా ఉంటాడు. కానీ ఆ మనిషి పొడవుగా మరియు సన్నగా మారిపోతాడు. ప్రస్తుతం మనిషి బ్రెయిన్ మీద నాలెడ్జ్ అండ్ ఇన్ఫర్మేషన్ కారణంగా ఎక్కువ లోటు పడుతుంది. అందువల్ల బ్రెయిన్లో ఒక భాగమైన ప్రీ ఫ్రంటల్ కోర్టెక్స్ ఆకారంలో ఇంక్రీజ్ అయింది. దాంతో ఫ్యూచర్లో దీని గ్రోత్ ఎక్కువ అవటం వల్ల మనిషి బ్రెయిన్ ఇంకా పెద్దగా అయిపోతుంది. లాంగ్వేజెస్. రానున్న కొద్ది సంవత్సరాలు మనం కొత్త కొత్త టెక్నాలజీ సాయంతో మన భాషని ప్రపంచంలో ఉన్న ఏ భాషలోకైనా మన ఫోన్స్ ద్వారా ట్రాన్స్లేట్ చేయగలుగుతాం. ఇప్పుడు ఈ పనిని మనం గూగుల్ ట్రాన్స్లేటర్తో చేస్తూ ఉన్నాం. కానీ ఫ్యూచర్లో ఈ పని చాలా సులభం అయిపోతుంది. మనం మన ఓన్ లాంగ్వేజెస్లో మాట్లాడితే మన ఫోన్ దాన్ని వేరే లాంగ్వేజెస్లో సమాధానమిస్తుంది. దాదాపు 1000 సంవత్సరాల తర్వాత భూమి మీద ఉన్న అన్ని భాషలు కూడా అంతమైపోవచ్చు. అందరూ ఒక కొత్త లాంగ్వేజ్ మాట్లాడటం మొదలు పెడతారు. The atmosphere of earth. ఇంతవరకు మనం మాట్లాడుకున్న డెవలప్మెంట్ అంతా రాబోయే 1000 సంవత్సరాల్లో జరుగుతుంది. దీంతో పాటు రాబోయే కాలంలో భూమికి ప్రమాదాలు కూడా ఎక్కువ అవుతాయి. ఫ్యూచర్లో సీ లెవెల్ విపరీతంగా పెరిగి చాలా దేశాలు జల సమాధి అయిపోతాయి. 1000 సంవత్సరాల తర్వాత సూర్యుడి నుంచి వచ్చే యూవీ రేస్ సంఖ్య చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది. అందుకే మనం అప్పటికల్లా మార్స్ లేదా వేరే ప్లానెట్ మీదకి వెళ్ళిపోవాలి అని సైంటిస్టులు చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఫ్యూచర్లో మనిషి మార్స్ మీద నివసించడంలో సక్సెస్ అయితే అప్పుడు మార్స్ మీద ఉండే ఇళ్ళు కొంచెం ఈ విధంగా ఉండొచ్చు. అక్కడ నిర్మించే నగరాలు కూడా ఈ విధంగా ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.